ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా బాన్సువాడకు వచ్చి రేవంత్ రెడ్డి అన్న మాటలు నిన్ను ఎందుకు మర్చిపోయినా అడుగుతున్నా నిన్ను. ఇదే రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా బాన్సువాడకు వచ్చి నిన్ను నీ కొడుకుల్ని ఇద్దరిని కూడా దండుపాల్యం బ్యాచ్గా అభివర్ణించిండు ఆయన. దండుపాల్యం బ్యాచ్ నువ్వా లేకపోతే రేవంత్ రెడ్డి బ్యాచా? ఇద్దరు కలిసిపోయినా మరి ఎవరి బ్యాచ్? నువ్వు బాన్సువాడ ఇల్లు కట్టుకుంటే నీ పర్మిషన్ కావాలని, ఇసుక తీయాలంటే నీ పర్మిషన్ కావాలని అడ్డమైన ఆరోపణలు చేసి నిన్ను అపవాదు చేసినా ఎందుకు సిగ్గుపడడం లేదని అర్థం నేను అడుగుతున్నా. వృద్ధాప్యంలోకి వచ్చిన నువ్వు డెబ్బై ఐదు సంవత్సరాలు నీ వయసు, ఇంకా ఎందుకు నీకు రాజకీయం? అత్యున్నత పదవులు అనుభవించినావు, మంత్రి పదవులు అనుభవించినావు, పంచాయతీరాజ్ చేసినావు, గనుల శాఖ మంత్రి చేసినావు, నువ్వు వ్యవసాయ శాఖ మంత్రి చేసినావు, స్పీకర్ చేసినావు, ఒక ముఖ్యమంత్రి తప్ప అన్ని పనులు చేసినావు నువ్వు. ఈ వృద్ధాప్యంలో నువ్వు రిటైర్మెంట్ అయితే ప్రజల్లో గౌరవం దొరుకుతుంది నీకు. అలా కాకుండా మా జిల్లాలో మరో డి శ్రీనివాస్ లాగా టీఆర్ఎస్ పార్టీకి వచ్చి కేసీఆర్ గారిని మభ్యపెట్టి నాకేం పని లేదని, తెలంగాణ రాష్ట్రం నీకు సపోర్ట్ చేస్తా అని అదే డైలాగ్ నువ్వు కొడుతున్నావు. నువ్వు కూడా కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసిన వ్యక్తివే. ఈరోజు ఆ బాన్సువాడ ప్రాంతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎంత బాధపడుతున్నారో మా అందరికీ తెలిసిన. గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన అక్కడ నేను చాలా బాధపడుతుంది, ఈ దరిద్రం మాకు తప్పుతలేదని చెప్పేసి. నీకు నిజంగా నైతికంగా విలువలుంటే, పార్టీ మారాలనుకుంటే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి, ఎమ్మెల్యేకి రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలువు కాంగ్రెస్ పార్టీ ద్వారా, అప్పుడు వెళ్తే నీకు గౌరవం ఉంటుంది. అలా కాకుండా సిగ్గు ఎగ్గు మర్చిపోయి ఆ ప్రాంత ప్రజలను ద్రోహం చేసి, టీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేసి, బీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేసి, నేను అత్యంతగా గౌరవించినటువంటి కేసీఆర్ గారికి ద్రోహం చేసి పార్టీ మారుతున్న ఏదైతే ఉందో ప్రజలు అసహించుకుంటారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అసహించుకుంటారు. ఇవాళ నువ్వు వెళ్ళి పోవడం వల్ల బీఆర్ఎస్ పార్టీకి నష్టం ఏమీ లేదు.
నీలాంటి వాళ్ళ వల్ల కాంగ్రెస్ పార్టీ కూడా ఉపయోగం లేదు. కాంగ్రెస్ పార్టీ ఆల్మోస్ట్ ఈ ఆరు నెలల్లో పూర్తిగా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. అధికారం కోసం పోయినట్టు నువ్వు తప్ప ఇంకోటి ఏం లేదు. బాన్సువాడని గౌరవం దొరకలేదు, అధికారుల దగ్గర రావడం లేదు, కాంట్రాక్టర్ డబ్బులు ఇవ్వడం లేదు, ఇసుక తరలించడం లేదు, ఆదాయం పోయింది, అధికారం పోయింది అనే బాధతోటి నీ స్వార్థం కోసం పోతుంది తప్ప వేరేం లేదు. నేను ఇప్పటికి చెప్తున్నా మీకు అందరికి కూడా, మీ కుటుంబానికి చెప్తున్నా, నీకేం తక్కువ చేసిండు కేసీఆర్ గారు? నీకు మంత్రి పదవి ఇచ్చిండు, సెకండ్ టైం స్పీకర్ ఇచ్చిండు, నీ కొడుకు డిసిసిబి ఉమ్మడి రాష్ట్ర ఉమ్మడి జిల్లాలో చైర్మన్ చేసిండు. ఇంకేం కావాలి నీకు? ఇంకేం కావాలి నీకు? హాయిగా కృష్ణారామ అనుకుంటూ ఇలా ఉండొచ్చు కదా, మనమలు మన్మరాలతో ఆడుకుంటూ. అలా కాకుండా ఇంకా రాజకీయాలు చేస్తావా? ఏం మెసేజ్ ఇస్తున్నావు యువకులకు, భావితరాలకు? ఇప్పుడు వచ్చే రాజకీయ నాయకులకు ఏం మెసేజ్ ఇస్తున్నావు నువ్వు? పార్టీలకు ద్రోహం చేయాలా, ప్రజలకు ద్రోహం చేయాలా, పార్టీలు మారాలా, డబ్బు సంపాదించుకోవాలా, అధికారం సంపాదించుకోవాలా? ఇదే నువ్వు ఇచ్చే మెసేజ్. నేను మనవి చేస్తున్నా ఇప్పటికైనా కానీ రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నాను నేను, నువ్వు చేసేది తప్పుడు పనులు. ఏ ఒక్క వాగ్దానం నెరవేర్స్తలేవు రాష్ట్రంలో. బాగా తెలుసు, అందరికీ తెలుసు. ప్రజలు నువ్వు మోసం చేసినావు తెలిసిపోయింది అందరికీ కూడా. ఏ ఒక్క వాగ్దానం నెరవేర్చుకుంటలేవు నువ్వు. నాలుగు వేల పెన్షన్ లేదు, రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఆడకూతురికి ఇస్తున్న ఆ స్కీమ్ లేదు, అందరికీ ఇచ్చే రైతు బంధు లేదు, ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు దిక్కు లేదు, ఎరువులు టైంకి ఇవ్వడం లేదు, ధాన్యం కొనుగోలు చేయడం లేదు సక్రమంగా, కరెంట్ ఇవ్వడం లేదు. పూర్తిగా అడ్డమైన మాటలు మాట్లాడి గెలిచినావు తప్ప, ప్రజలు మోసం చేసినావు తప్ప వేరేం లేదు. ప్రతిరోజు కేసీఆర్ గారి మీద బురద చల్లడం, బీఆర్ఎస్ పార్టీ మీద బురద చల్లడం, ఒక టైంపాస్ వ్యవహారంగా చేస్తున్నావు తప్ప ప్రజలు నీకు అధికారం ఇచ్చిండ్రు, కేసీఆర్ గారి కంటే ఎక్కువ మంచిగా పనిచేయాలనే ఆలోచన నీకు దిక్కులేదు నీకు. ఇప్పటికైనా ఆలోచించు. నువ్వు గతంలో టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ దగ్గరికి వచ్చి కొనుగోలు చేసిన దొంగ దొరికిపోయినావు నువ్వు, ఓటుకున్నోడు దొంగగా. ఇప్పుడు లైసెన్స్ తీసుకొని వచ్చినావు మళ్ళీ పోచారం దగ్గరికి, లైసెన్స్ తీసుకొని ఇంటికి వచ్చి తీసుకొని పోతున్నావు. రెండిట్లో ఏం తేడా లేదు పెద్దగా. ఇలాంటి పనులు చేయొద్దు దయచేసి చెప్తున్నా మీకు. ఇలాంటి ప పరిస్థితిని చూస్తే ఏమంటారంటే రాజకీయ వ్యభిచారం అంటారు తప్ప వేరేం లేదు. ఇప్పటికైనా పోచారం గారికి చెప్తున్నా, ఒకసారి మీరు నన్ను ఓడగొట్టి నేను మిమ్మల్ని ఓడగొట్టినా, దాదాపు సమోజ్యులం మనం. ఇప్పటికైనా ఆలోచించి రాజకీయంగా విలువలు ఉండాలనుకుంటే రాజీనామా చేయండి. మీరు కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద పోటీ చేయండి. వస్తే నేనే వస్తా అక్కడికి పోటీకి, నీ మీద రెడీగా ఉండు. నువ్వు నువ్వు గెలుస్తావా నేను గెలుస్తావా చూసుకుందాం మనం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కార్యకర్తలకు నేను మనవి చేస్తున్నా, ఇలాంటి రాజకీయ వ్యభిచారులు చేసే సర్కస్లో మనం మనోధైర్యాన్ని విడిపోవద్దు. మళ్ళీ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో మన పార్టీ ప్రభుత్వం వస్తుంది, తప్పకుండా అధికారం మనకు వస్తుంది. రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తిని ప్రజలు అసహించుకుంటారు, ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ కోరుకోరు, మళ్ళీ కేసీఆర్ కావాలనుకుంటారు. కాబట్టి పోయేవాడికి పెద్దగా ఏమి ఉండదు. దీనిలో ఉండి కష్టపడి యువకులకు మంచి ఎంకరేజ్మెంట్ ఉంది కాబట్టి మరోసారి తెలియజేస్తూ ముగిస్తున్నా. ధన్యవాదాలు. Thank you very much.
మంచి.